వీడియో స్టార్ట్ చేయగానే లిస్ట్లో వచ్చినవి ఏంటి అని మీరు అందరూ చూస్తున్నారు కదా. ఈ లిస్టులన్నీ కూడా అండి మనకి మనకి రేషన్ ఇస్తారు కదా డీలర్ గారు, డీలర్ గారి దగ్గరికి అయితే ఇవి రావడం జరిగింది. మనకి రేషన్ డీలర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి అయితే ఈ లిస్టులు అయితే రావడం జరిగింది. అయితే ఈ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు పోయే అవకాశం అయితే ఉన్నట్లయితే సమాచారం అండి. దీనికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి వివరాలను తెలియజేస్తాను. అందరికీ హాయ్ అండి. మీకు ముందుగా లిస్టులు ఎందుకు పెట్టానంటే లిస్టులు చూస్తే మీకు వీడియో పూర్తిగా చూడాలనే అవగాహన వస్తుందని. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని మరింత మందికి అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ముఖ్యంగా మీకు వీడియో స్టార్టింగ్ లో లిస్ట్స్ పెట్టాను కదండి, ఆ లిస్టులో ప్రతి సచివాలయ పరిధిలో ఉన్న లేదా ప్రతి ఊళ్ళో ప్రతి రేషన్ డీలర్ ఎవరైతే రేషన్ ఇస్తారో ఆ డీలర్కి అయితే ఈ లిస్టులు అయితే రావడం జరిగిందండి. ఈ లిస్ట్ లో పేరున్న ప్రతి ఒక్కరూ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఆ డీలర్ దగ్గర ఈకేవైసీ అయితే చేపించుకోవాలండి. లేదంటే కనుక వాళ్ళకి రేషన్ అనేది రద్దు అయిపోతుంది. రేషన్ కార్డులో వాళ్ళ పేరు కూడా డిలీట్ అయితే అయిపోతుందండి. సో ఇది వెంటనే అయితే చేపించుకోవాలి. ఈ నెల మార్చి ముప్పై ఒకటి లోపు ఇదైతే కంప్లీట్ చేపించుకోవాలి. లేకపోతే వీరికైతే రేషన్ వచ్చే అవకాశమే లేదండి. చాలా మందికి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అయితే దానికి సంబంధించి లిస్టులు కూడా ఇప్పుడైతే విడుదల అయితే చేయడం జరిగింది. ఈ లిస్ట్ లో పేరుంటే కనుక మీకు అర్జెంట్ గా ఈకేవైసీ చేపించుకోండి, ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టి. అలాగే మనకి వచ్చే నెల సరుకుల్లో కూడా వీళ్ళకి ఇచ్చే అవకాశం చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే ఈ లిస్ట్ లో పేరున్న వారికి ఎవరికైతే ఈకేవైసీ అవదో వాళ్ళకి రేషన్ రద్దు అని చెప్పేసి గవర్నమెంటే చెప్పడం జరిగింది సాక్షాత్తు. ఎందుకంటే ఈకేవైసీ కంప్లీట్ అయిన వారికే రేషన్ ఇమ్మని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలని జారీ చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే వాళ్ళు డెడ్డా లేకపోతే ఆ పర్సన్స్ వేరే దేశాల్లో ఉంటున్నారా, ఇలాంటి డీటెయిల్స్ కోసమని ఈకేవైసీ పెట్టారు. సో ఎవరైతే అందుబాటులో ఉండి ఈకేవైసీ చేయించుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఏమీ లేదండి. ఎవరికైతే ఈకేవైసీ కంప్లీట్ అవ్వదో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీరు సింగిల్ మెంబర్ అయితే మీ రేషన్ కార్డు పూర్తిగా రద్దు అయిపోతుందండి. ఒకవేళ ఈ లిస్ట్ లో మీ పిల్లల పేర్లు కనుక వచ్చి ఉంటే కనుక మీరు వెంటనే మీరు మీ డీలర్ వద్దకు వెళ్ళి ముందుగా అతన్ని కనుక్కొని తర్వాత మీ పిల్లలకి ఐదు సంవత్సరాల పైనే ఉండుంటే వెంటనే వెళ్ళి ఆధార్ కార్డు అప్డేట్ చేపించి ఆ తర్వాత డీలర్ వద్ద ఈకేవైసీ అయితే చేపించుకోండి. ఎప్పుడైతే మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకుంటారో, ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకున్న ఐదు రోజులకు కానీ మూడు రోజులకు కానీ అయితే మీకు కంపల్సరీ మీ పిల్లల ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే అవుతుందండి. మీరు ముఖ్యంగా ఈ నెల మార్చి ముప్పై ఒకటి లోపు అయితే మీరు మీ పిల్లల ఆధార్ కార్డులు కానీ అలాగే ఈకేవైసీకి ఎవరి పేరు వచ్చిందో వాళ్ళు కానీ ఖచ్చితంగా అయితే చేయించుకోవాలి. లేదంటే కనుక మీ కార్డు రద్దయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ నెల నుంచి మనకి రేషన్ కార్డులో ఆ ప్రత్యేకించి కందిపప్పు కూడా ఇవ్వనున్నారని సమాచారం అండి. రేషన్ కార్డులో మనకి మామూలుగా పంచదార బియ్యం మాత్రమే ఇస్తున్నారు. ఇక నుంచి మనకి కందిపప్పు కూడా ఇవ్వనున్నట్లయితే సమాచారం అండి. ఇది ఒక మంచి తీపి శుభవార్త. ఎందుకంటే చాన్నాళ్ళుగా కందిపప్పు రేటు చాలా రేట్ అయితే పెరిగిపోయింది. రెండు వందలు ఉంది మినిమం కేజీ. ఇది మనకి అరవై నాలుగు రూపాయలకే వారు అందిస్తున్నారు. సో ఈ కందిపప్పు అనేది కూడా ఈ సంవత్సరం చాలా మంది వన్ ఆర్ టూ మంత్స్ మాత్రమే ఇచ్చారండి. మనకి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మళ్ళీ ఇవ్వలేదు. సో ఈ మంత్ మనకి ఏప్రిల్ ఒకటి నుంచి అయితే కంపల్సరీ కందిపప్పు అనేది ఇస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒకటో తారీఖు రేషన్ తీసుకున్న తర్వాత మీకు నేను అప్డేట్ కూడా ఇస్తాను. ఇంకా ఏం డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching.